మందారం బుగ్గల్లోకి మచ్చెట్టొచ్చింది, సీక్రెటు చెవిలో చెప్పమ్మా. మందారం బుగ్గల్లోకి మచ్చెట్టొచ్చింది, సీక్రెటు చెవిలో చెప్పమ్మా. మాదాపురి గుట్టల్లోకి వాకింగ్కొస్తుంటే గోరింకా గిచ్చేసిందమ్మా. నీ టెక్కేమో హైటెక్ అంతుందే బుల్లెమ్మ, నీ పట్టేమో నా పైట పాకిందట్టమ్మా, నీ ఎవ్వరం ఎందాక వచ్చేరు. మందారం బుగ్గల్లోకి మచ్చెట్టొచ్చింది, సీక్రెటు చెవిలో చెప్పమ్మా. మాదాపురి గుట్టల్లోకి వాకింగ్కొస్తుంటే గోరింకా గిచ్చేసిందమ్మా. ఎల్లారెడ్డి తోట కాడ నారింజుందమ్మో, రంగు తీపి పులుపు చూస్తే నీరేంజుందమ్మో. సింగం లాంటి చూపులు పెట్టి చురకలు వేస్తాడే, చీర రైక కలవని చోట సర్వే చేస్తాడే. చిలిపిగా చినుకై చెంతకొస్తా, గడసుగా తాకి వలపులేస్తా. నీ చూపు సోకిందంటే పచ్చగడ్డి బగ్గేరో, నీ చెయ్యి తాకిందంటే ఏమైపోతారో. మందారం బుగ్గల్లోకి మచ్చెట్టొచ్చింది, సీక్రెటు చెవిలో చెప్పమ్మా. మాదాపురి గుట్టల్లోకి వాకింగ్కొస్తుంటే గోరింకా గిచ్చేసిందమ్మా. సిమ్లా పండు సిమ్రాన్ అంటూ బిరుదిస్తాడమ్మో, హోయ్ దొంగ పండు దొంగని అంటూ కొరికేస్తాడమ్మో. నడుమే చూస్తే నరసాపూరు ట్రైన్ అంతుందమ్మో, జడలే వేస్తే నల్ల త్రాసు గుర్తొస్తుందమ్మో. అమ్మో బిగి కౌగిలిలో బిడియమంతా బిత్తర చూపులు చూస్తూ ఉంటే తెల్లారిపోయేదాకా పేచి పెట్టి చంపొద్దే, చల్లారి దాగిందంతా వేస్ట్ అయిపోతుంది. మందారం బుగ్గల్లోకి మచ్చెట్టొచ్చింది, సీక్రెటు చెవిలో చెప్పమ్మా. మాదాపురి గుట్టల్లోకి వాకింగ్కొస్తుంటే గోరింకా గిచ్చేసిందమ్మా. నీ టెక్కేమో హైటెక్ అంతుందే బుల్లెమ్మ, నీ పట్టేమో నా పైట పాకిందెట్టమ్మా, నీ ఎవ్వరం ఎందాక వచ్చేరు. మందారం బుగ్గల్లోకి మచ్చెట్టొచ్చింది, సీక్రెటు చెవిలో చెప్పమ్మా. మాదాపురి గుట్టల్లోకి వాకింగ్కొస్తుంటే గోరింకా గిచ్చేసిందమ్మా.